సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని. చాలాసార్లు యేసయ్య శిలువ మీద పలికిన ఈ మాటలో మనము క్షమాపణను గురించి మాట్లాడుకుంటాం. కానీ ఆత్మీయ సత్యం ఏంటి? ఎందుకు యేసయ్య ఈ ప్రార్థన చేశాడు? కొరింథీ మొదటి పత్రిక చూడండి ఒకసారి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదువుతున్నానండి. First Corinthians chapter two eighth and ninth verses. అది లోకాధికారులలో ఎవరికి తెలియదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కా కాలేదని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ గమనించండి, ఎందుకు యేసు ప్రభు వారు క్షమించమని కోరారంటే, ఎవరిని సిలువ వేయుచున్నారో వారు ఎరుగకుండా ప్రభువే వారి కన్నులు మూసివేశాడు కనుక. ప్రభు ఒకవేళ వారికి తానే రక్షకుడు మెస్సయ్య అని తెలియజేస్తుంటే ఆయనను సిలువ వేసి ఉండేవాళ్ళు కాదు. సిలువ వేయకపోతే సర్వలోకానికి రక్షణ వచ్చేది కాదు. ఈరోజు నేను రక్షించబడ్డానని చెప్పుకోవడానికి కారణము యేసు ఎవరో వారికి తెలియకపోవుట. దేవుని బిడ్డ, ఎలాగైనా ఇశ్రాయేలులు రక్షించబడతారు, మరి అన్యజనుడనైన నాకు రక్షణ ఎలా? బైబిల్లో ఒక స్త్రీ యేసు వెంబడి వెళ్తూ ఉంటుంది, తన కుమార్తెను కాపాడమని అడుగుతూ వెళ్తూ ఉంటుంది. ప్రభు పట్టించుకోలేదా? ఎందుకంటే ఆమె ఒక అన్యజనురాలు, ఈయన ఇశ్రాయేలీయుడు. ఇక్కడ ప్రభుని ఉద్దేశము ఫీలింగ్ కాదు, రిలీజియస్ ఫీలింగ్ కాదు, లేకపోతే ఈ గోత్రాల ఫీలింగ్ కాదు. ఆమె దగ్గరగా వచ్చింది, వచ్చి అందయ్యా, నేను సురోఫినికియా దేశస్థురాలని, ఇశ్రాయేలీయురాలను కాదు. నా కుమార్తెను నువ్వు బాగు చేయగలవని ఎరిగి నీ దగ్గరకు వచ్చాను, నువ్వు సాయం చేయి అంటే ప్రభు అన్నాడు, బల్ల మీద కూర్చొని భోజనం చేసేవాళ్ళు కుమారులు కదా, బల్ల కింద ఏముంటుంది? కుక్క పిల్ల ఉంటుంది. మేము కుమారులము, నువ్వు కుక్క పిల్లవి. కుక్క పిల్లకు భోజనం ఎవరన్నా వేస్తారా?
ఒక చక్కటి మాట మాట్లాడుతుంది ఆమె. అదేమిటంటే, నేను కుక్క పిల్లని అయ్యా, అన్యజనురాలని, కానీ నీవు సృజించిన దానిని కాదా? నా విశ్వాసములో నేను నిన్ను యజమానునిగా ఎరిగి ఉన్నాను. ప్రభు అంటాడు, ఇశ్రాయేలీయులలో కూడా ఇంత విశ్వాసాన్ని నేను చూడలేదు. రక్షణ ఇందాక చెప్పాను, చాలామంది లేరు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. రక్షణ అడిగిన వారికి ఇవ్వబడుతుంది కానీ వారసత్వము కాదు. రక్షణ ఫ్రీ. ఎందుకు ఫ్రీ అన్నాడో తెలుసా? నీవు కొనలేవు గనుక, వెల కట్టలేనంత విలువైనది కాబట్టి దేవుడు అన్నాడు it's free. కానీ ఉచితంగా ఇవ్వడానికి అది అడగకుండా రాదు. ఒకడున్నాడు, దొంగచాటుగా వెళ్ళాడు విందులోకి. ఆ పెండ్లి యజమాని అందరిని చూస్తూ వీడి దగ్గరికి వచ్చాడు. అందరికీ అంగీలు ఉన్నాయి, వీడికి అంగీ లేదు. ఎలా వచ్చావు లోపలికి? వచ్చు ప్రతివానిని మేము అంగీతో సత్కరించాము, నీకు అంగీ లేదేంటి అంటే నువ్వు ఎలా వచ్చావు? దొంగతనముగా లోపలికి వచ్చావు. You don't belong here. చీకటి గల కొట్టులో వేయుడి. యేసు ప్రభువు శిలువ మీద నుండి మనలను చూచినప్పుడు రక్షకునిగా మాత్రమే చూడలేదండి, ఒక క్రియేటర్గా చూశాడు. ప్రభు ప్రేమ ఎంత గొప్పదంటే, బైబిలులో కుండ చేయుచున్న, సార మీద కుండ నేయుచున్న ఒక వ్యక్తి దగ్గరికి పంపాడు ప్రవక్తని. చూడు నరపుత్రుడా ఏం చేస్తున్నాడు, సార మీద ఆ కుండను మలుస్తున్నాడు. మలిచేటప్పుడు అది జారిపోయింది, జారిపోయింది. ఈ కుండను చేసేటువంటి వ్యక్తి ప్రేమ కలిగిన వాడు, జారిపోయిన దాని మీద కోపపడలేదు, తీసుకొని మరలా ఓర్పుతో దానిని నిర్మించాడు. ప్రభు అన్న మాట ఏంటంటే, నా ప్రజలు నేను వారిని సిద్ధపరుస్తుండగా జారిపోతుంటారు, నా చేతుల్లోంచి వెళ్ళిపోతుంటారు, బలహీనపడుతుంటారు. నేను వారి ఎడల ప్రేమ కలిగిన వాడు, బలహీనులను అయోగ్యులను కూడా ప్రేమించువాడనై ఉన్నాను. దేవుని బిడ్డ, మనలను ఆయన శిక్షించదలుచుకుంటే మనం ఏ పాటి వారమండి? మనలో ఏ నీతి ఉందని ఆయన మనలను క్షమించాలి?
బైబిల్లో ఒక స్త్రీ ఉంది, వివాహమైన తరువాత కూడా భర్తను విడిచి వేరొకరి దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రభు అన్నాడు, ఆమెను తెచ్చుకో అన్నాడు. అదేంటి ప్రభువా, నేను విడిచిపెట్టలేదు, తనంతట తానే నన్ను విడిచి వేరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెను తెచ్చుకోమంటావేంటి అంటే ప్రభు అన్నాడు, వెళ్ళి తెచ్చుకో. అక్కడికి వెళ్తే అతనంటాడు, డబ్బు ఇవ్వు, ఫ్రూట్స్ ఇవ్వు, అంటే ఆమెను నీకు ఇవ్వడానికి తగిన వెల చెల్లించు. ప్రభు దగ్గరికి మళ్ళీ వచ్చాడు. ఒకప్పుడు నా భార్య ఇప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళింది, వేరొకని సొంతమైంది, ఇప్పుడు నేను తెచ్చుకోవాలంటే అతడు ఫలములను అడుగుతున్నాడంటే వెళ్ళి ఇచ్చి తెచ్చుకో. ప్రభువా నాకెందుకు ఇలాంటి అనుభవం ఇచ్చావంటే ప్రభు అంటాడు, లోకానికి నా ప్రేమను చాటాలంటే నేను ఎంత దుఃఖపడుతున్నానో ఆ వేదన వాళ్ళకి తెలియచేయాలంటే నీవు కూడా అదే అనుభవంలోనికి వెళ్తే తప్ప నువ్వు ప్రకటించలేవు. దేవుడు నీ కోసం దిగులు పడుతున్నాడని చెప్పాలని చెప్పడం వేరు, ఆ దిగులును అనుభవించి చెప్పడం వేరు. టీవీల్లో పాటలు పాడుతుంటారు కొంతమంది, ఆ పాట మీనింగ్ వాళ్ళకి తెలియదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మంచి మేకప్, మంచి సీనరీ, మంచి యాక్షన్. నేను చాలామందిని చూశాను, శ్రమ నొందినావా యేసయ్య అని నవ్వుతా గంతులు వేస్తా పాడిన వాళ్ళని ఎంతమందిని చూపించమంటారు? శ్రమ పడితే దుఃఖపడాలి కానీ గంతులు వేయడం ఏంటండి? అంటే దాన్ని అనుభవించక. బైబిలులో హోషేయ అనే ప్రవక్తని దేవుడు ఎన్నుకొని ఈ అనుభవం ఇచ్చి అంటాడు, పోయి ప్రకటించాను. నేను ఇశ్రాయేలీయులు నా యొద్ద నుంచి తిరుగుబాటు చేసి వెళ్ళిపోయినా నేను అంత ప్రేమిస్తున్నాను. యెహెజ్కేలు దగ్గరికి కనబడ్డాడు ప్రభు, అన్నాడు, నరపుత్రుడా, నేను ఒకే ఒక దెబ్బతో నీకిష్టమైన దాన్ని కొట్టబోతున్నా. ఒకే ఒక్క దెబ్బతో నేను నీకు ఇష్టమైన దాన్ని కొట్టబోతున్నా. నేను నీకు ఇష్టమైన దానిని కొట్టినప్పుడు నువ్వు ఏడవకూడదు. అదేంటి ప్రభువా, నా మనసుకు నచ్చింది, నేను ప్రేమించింది, నాకు ఇష్టమైన దాన్ని నువ్వు కొట్టివేస్తే దుఃఖపడకుండా ఎలా ఉండాలి? అంతే, దుఃఖపడొద్దు అన్నాడు దేవుడు. ఉదయం లేచేసరికి తాను ప్రేమించిన తన భార్య మరణించింది. భార్య మరణిస్తే దుఃఖం రాదండి. యెహెజ్కేలుకి దేవుని మాట గుర్తొచ్చింది. దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రభువా, నువ్వు కొట్టావు, నా భార్య మరణించింది, దుఃఖపడొద్దన్నావు, ఎందుకు దుఃఖపడొద్దన్నావో చెప్పు.
ప్రభు అంటాడు, నాకిష్టమైన నా ప్రజలు ఆత్మీయ జీవితంలో మరణించారు, నేను కఠిన హృదయుడనవుతున్నాను, జాగ్రత్త. అది తెలియచే వాళ్ళకి. యేసు ప్రభు శిలువ మీద పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. వాళ్ళు ఎరుగరని కాదు, క్షమించకపోతే మారు మనసు రాదు, మారు మనసు రాకపోతే రక్షణ లేదు. ప్రభువు రక్షణనిచ్చు నిమిత్తమై వారి తిరుగుబాటును కూడా క్షమించాడు. అవును దేవుని బిడ్డ, నేను ఎన్నోసార్లు ప్రభువుకు వ్యతిరేకంగా నడిచాను, నేను ఎన్నోసార్లు ప్రభువు దూషణ తెచ్చాను, నేను ఎన్నోసార్లు ఆయనను దుఃఖపెట్టాను. ఒకవేళ శిలువ మీద పలికిన ఆ మాట నేటికిని నేటికిని అది వర్తించకపోతే నేనెప్పుడో కఠినంగా శిక్షించబడు వారిలో చేర్చబడి ఉంటుంది. దావీదు ఒక ప్రార్థన చేస్తాడు, దేవా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోకపోతే నేనెప్పుడో మరువబడిన వారిలో చేర్చబడి ఉందును. మరువబడిన వారంటే చచ్చిపోయిన, నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండేవాడిని. దేవుని ప్రేమ ఎంత గొప్పదండి. తిరుగుబాటు చేస్తున్న మనపై తన ప్రేమను కనపరుస్తుంది. సిలువ మీద యేసయ్య పలికిన మాట, తండ్రి వీళ్ళు ఏమి చేస్తున్నారు అంటే రక్ష రక్షకుని సిలువ వేయుచున్నారన్న జ్ఞానం వాళ్ళకి లేదు. వారి నిమిత్తమై ప్రాణము పెట్టుచున్న తమ రక్షకుని తాము సిలువ వేస్తున్నామని వాళ్ళు గ్రహించడంలా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము సిలువ వేయుచున్నది ఎవరినంటే ఒక ద్రోహిని. కానీ వాక్యం ఏమి చెప్తున్నదో తెలుసా? వారు క్షమించబడినందున ఈనాడు రక్షించబడుటకు అవకాశం దొరికింది. ఒకవేళ క్షమించబడకపోతే, నేను ఒక సంస్థలో పనిచేశాను, నాకు వాళ్ళ పద్ధతులు నచ్చక బయటకు వచ్చాను. నేను ఒక త్రీ ఇయర్స్ తర్వాత నాకు తెలిసిన ఒక వ్యక్తి ఆ సంస్థలో చూడడానికి వచ్చాడని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. వెళ్తే లోపలికి వెళ్ళబోతుంటే ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి. You left us three years back, మూడు సంవత్సరాల క్రితం మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళావు కదా, నీకు లోపలికి రావడానికి మేము పర్మిషన్ ఇవ్వడం లేదు. అంటే త్రీ ఇయర్స్ అయినా వాళ్ళు నన్ను మర్చిపోలా, నేను వెళ్ళిపోయినన్న వేదన వాళ్ళకు, నన్ను క్షమించలేకపోయారు.
నేను ఒకసారి ఒక సంస్థ మీద కేసు పెట్టాలనుకున్నా, ప్రభువులో ఎదగక మునుపు, సంపూర్తి సేవలోకి రాక మునుపు. మా తండ్రి గారు అన్నారు, ప్రభువు నిన్ను క్షమించకపోయింటే నువ్వు ఎలా ఉండేవాడు గుర్తు చేసుకొని వారిని క్షమించాలో వద్దో నిర్ణయం తీసుకోవాలి. అంటే దేవుడు నన్ను క్షమించాడు కనుక క్షమించుట నాకు నేర్పించాడు. సిలువ మీద యేసయ్య పలికిన మాటలోని రక్షణ అవిధేయులమైన మనందరి మీదకి వస్తుందండి. అందుకే నేటికిని మనము బ్రతికే ఉన్నాం, నేటికిని యేసును స్తుతించగలుగుతున్నాం, నేటికిని యేసును మన బ్రతుకులలో చూపించడానికి కృప పొందిన వారిలో చేర్చబడ్డాం. ఎందుకు క్షమించాడంటే ఆయన ప్రేమామయుడు. యోహాను మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయములు అంటాడు, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ప్రభువు ప్రేమ కలిగిన వాడు కాబట్టి క్షమించలేదండి. ప్రభువు ప్రేమ కలిగిన వాడు బట్ కాబట్టి క్షమించలా, ఆయనే ప్రేమ స్వరూపి కనుక క్షమించాడు. He is the substance of love. ప్రేమ అనేది ఒక గుణము కాదు దేవునికి, ప్రేమ అనేది ఆయన క్యారెక్టర్. ఆయన ప్రేమామయుడు కనుక క్షమించాడు. మరి ప్రేమను వద్దనుకొని మనము తిరుగుబాటు చేస్తే, ప్రేమను వద్దనుకొని తిరుగుబాటు చేస్తే, చాలామంది క్రైస్తవులకు తెలియని ఒక మాట నేను చెప్పి నేను ముగిస్తాను. చాలామంది క్రైస్తవులకు తెలియని ఒక మాట నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవులందరికీ ఏమనుకుంటారంటే దేవుని ప్రేమకు హద్దులు లేవు అనుకుంటారు. ఎల్లలు లేవు, దేవుని ప్రేమకు హద్దులు లేవు అనే మాట చాలామంది క్రైస్తవులు అంటారు. నేను ఒక మాట చెప్తున్నాను మీకు, ప్రేమకు హద్దులు లేకపోతే ఆయన క్రమము లేని వాడవుతాడు. ప్రేమకు ఎల్లలు లేకపోతే ఆయన క్రమము లేని వాడవుతాడు. ప్రేమకు ఒక హద్దు ఉంది. ఆ హద్దు ఏంటో తెలుసా? తీర్పు దినము. ఆ హద్దు తీర్పు దినము. ఆ తీర్పు దినము వచ్చుటకు ముందే ఆయన నా లెక్క ముగిస్తాడు. బైబిల్లో ఉందండి, దానియేలు చెప్తాడు, ప్రభు నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి, ఆయన నీ లెక్క చూచి ముగించెను. ఆయన నీ లెక్క చూచి ముగించెను. మనందరికీ లెక్క చూచి ముగించే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున ఈ ప్రేమకు వ్యతిరేకంగా నువ్వు బ్రతికితే నీ లెక్క ముగించబడుతుంది. ఈ ప్రేమను అంగీకరించి రక్షించబడితే నువ్వు ప్రభువు కొరకైన సాధనముగా, నిత్యమైన పాత్రగా నిలుస్తావు.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పిన ప్రభు తన క్షమాపణకు పాలిభాగస్తులనుగా మనలను చేసి నిత్యమైన తీర్పులో మనలను నీతిమంతులుగా ప్రకటించుచున్నాడని ఎరిగి హద్దులు కలిగిన ప్రేమను అంగీకరించినప్పుడు మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం. ఆ కృపకు పాత్రులముగా మనం బ్రతుకుదుముగాక. ఆమేన్, ఆమేన్. అందరు చెప్పాలి ఆమేన్.
Thank you and God bless you.